ప్రైజ్ the lord అండి. బాగున్నారా? సర్వాధికారియు కృపాసత్య సంపూర్ణుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. లేఖన భాగంలో నుంచి ఒక వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు కొనసాగుదాం. కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 5వ వాక్యం. తక్కిన అపోస్తుల వలెను, ప్రభు యొక్క సహోదరుల వలెను, కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకుని అన్న మాటను మనము చూస్తూ వస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన యొక్క అంశం ఏంటంటే కేఫా భార్య, లేకపోతే పేతురి భక్తుని యొక్క భార్య. ఆమె పేరు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు, కానీ చరిత్రలో ఏం పేరు రాయబడింది అంత మాత్రమే కాదు, ఆమె మనకు ఎటువంటి సందేశాన్ని అందిస్తుందో అనేటటువంటి విషయాలు లేఖనంలో నుంచి మనము పరిశీలన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడా, మీకు స్తోత్రాలు. ఇటు సమయంలో నీ లేఖనమును మేము ధ్యానిస్తుండగా నాకును మాకును కావలసినటువంటి నీ వాక్కును మీరు వెల్లడి చేయమని ప్రార్థిస్తూ, వీక్షిస్తున్నటువంటి వారికి, వినుచున్నటువంటి వారికి నాయన ఇదిగో నీ పక్షంగా నిలవబడుచున్న నాకును ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రాధేయపరచు. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, అలాగే నాయన అయా నన్ను మరుగుపరచండి, మీ సాధనంగా వినియోగించుకోమని ప్రార్థిస్తూ యేసే ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకను పొందుకుని నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు, హల్లెలూయా. ఇక్కడ లేఖనములో మనము చూస్తున్నట్లయితే అపోస్తలుడైన పౌలు భక్తుడు గడిచిన వాక్యంలో మనం ధ్యానం చేస్తాం. ఏమనంటే పెర్సిస్ అనేటటువంటి వ్యక్తి యొక్క గుణ లక్షణాల గురించి ఆమె పరిచర్యలో రోమా సంఘములో 16వ అధ్యాయంలో మనం చూస్తాం, 12వ వచనంలో ఆమె ఏ విధంగా సహకరించుకుంటూ వచ్చిందో అనేటటువంటిది మనం ధ్యానం చేస్తాం. ఈరోజు బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు భక్తుడు మరొక స్త్రీని చెప్తూ ఉన్నారు. ఆమె పేరు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. మనము బైబిల్ గ్రంథంలో ఈమె పేరును చూడము, కానీ ఈమె పేరు, ఈమె గురించి బైబిల్ గ్రంథంలో రాయబడటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పేరు రాయబడినటువంటి స్త్రీ, కానీ ఆమె జీవితాన్ని, ఆమె ఆత్మీయ జీవితాన్ని కారణ జన్మురాలుగా ఆమె చేసుకున్నది అనేటటువంటి విషయము లేఖనములో మనకు అర్థమవుతూ వస్తున్నది. అంత మాత్రమే కాదు, ఈమె గొప్ప విశ్వాసిగా మనకు కనబడుతుంది. ఈమె గొప్ప ప్రార్థనాపరురాలిగా మనకు కనబడుతుంది. గొప్ప పరిచారకురాలిగా కనబడుతుంది. భర్తను వెంబడించినటువంటిదిగా కనబడుతున్నది. భర్తకు లోబడినటువంటిదిగా కనబడుతున్నది. దేవుని కోసం మొట్టమొదటిగా హతసాక్షిగా అయినటువంటి స్త్రీగా కనబడుతున్నది. అంత మాత్రమే కాదు, అపోస్తలుడైన పౌలు భక్తుడు అంటున్నాడు, ఈమె గొప్ప విశ్వాసి అని చెప్పటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. ఈ విషయాలన్నిటిని గురించి మనము ధ్యానం చేద్దాం.
అలాగే గొప్ప పరిచారకురాలిగా కూడా లేఖనంలో మనకు కనబడుతూ వస్తున్నది. ఒకసారి మనము ఆలోచన చేసినట్లయితే కేఫా భార్య అన్న మాటను ఇక్కడ మనము చూస్తున్నాం. కేఫా అనేటటువంటి మాటను మనము చూసినట్లయితే ఆయన యోహాను సువార్త 1:42లో యేసు అతని వైపు చూసి, నీవు యోహాను కుమారుడైన సీమోను, నీవు కేఫా అనబడదు అని చెప్పెను. కేఫా అను మాటకు రాయి అని చెప్పి అర్థము అనని లేఖనంలో మనము చూస్తూ వస్తున్నాం. అయితే నేను అనుకుంటాను, యేసుక్రీస్తు ప్రభు వారు అంతరంగ స్వభావాన్ని ఎరిగినటువంటి దేవాది దేవుడిగా తాను ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో ఏ విధంగా ముందుకు కొనసాగుతారో అంత మాత్రమే కాదు, దేవుని చెంతకు రాకముందు ఆయన రాయి వలె కఠినమైన మనస్సు కలిగిన వాడేమో అని చెప్పి మనకు అర్థమవుతూ వస్తున్నది. లేఖనంలో మనము చూసినట్లయితే ఆయన తొందరపాటు స్వభావము మనకు కనబడుతూ వస్తున్నది. అంత మాత్రమే కాదు, తన కఠిన మనస్సుకు సాదృశ్యము ఏంటి అనంటే యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించడానికి గెత్సెమను తోటలో జరిగినటువంటి సంఘటన, ఆ సందర్భంలో మల్కు అనేటటువంటి వ్యక్తి చెవిని నరకటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. అక్కడ తన యొక్క మానవత్వాన్ని కోల్పోయి కఠినమైనటువంటి రాయి లాంటి మనస్సు కలిగినటువంటి వాడిగా మనకు కనబడుతూ వస్తున్నాడు. ఇంకా అప్పటికి పేతురు భక్తునికి మారు మనస్సు లేదని మనము చెప్పుకోవాలి. కోడి కూసిన తర్వాత ఆయన యేసు ప్రభువుని ఎరగను అని ముమ్మారు బొంకిన తర్వాత కోడి కూయటం, ఆ తర్వాత తాను సంతాపపడి బయటకు వెళ్ళి ఏడ్చినట్లు మనము చూడగలుగుతూ వస్తున్నాం. ఆ తర్వాత దేవుని కోసము నిజంగానే రాయిలాగా గొప్ప సాక్షిగా ఎన్నో కార్యాలను, ఎన్నో శ్రమలను అనుభవించినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ వస్తున్నాం. అయితే ఇక్కడ మనం ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏంటంటే, దేవుని ఎరగక ముందు తన కఠిన స్వభావాన్ని, దేవుని ఎరిగిన తర్వాత దేవుని కొరకు శ్రమను అనుభవించడానికి తన హృదయాన్ని కఠినపరుచుకున్న విధానాన్ని దగ్గరగా ఉండి చూసి ఆ రెండు పరిస్థితుల్లో కూడా తన వెంటే నిలిచినటువంటి వ్యక్తిగా ఈ కేఫా భార్య మనకు కనబడుతూ ఉన్నది. అంత తొందరపాటు వ్యక్తిని కూడా తను నిర్లక్ష్యము చేయలేదు, కానీ ఈయనతో ఇంతే అనని అనుకోలేదు, కానీ ఆయన లోపాలను ఎంచలేదు, కానీ ఆయన లోపాలను ఇతరులకు చెప్పి తక్కువ చేయలేదు, కానీ తను వెన్నంటి ఉన్నటువంటి స్త్రీగా కనబడుతూ వస్తున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇటువంటి సమయంలో మనం ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏంటంటే, దేవుని వాక్యము సెలవిస్తుంది, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండుడి అన్న మాటను వాక్యము ఎరగక ముందు, అలాగే వాక్యము ఎరిగిన తర్వాత కూడా, దేవుని ఎరగక ముందు, దేవుని ఎరిగిన తర్వాత కూడా ఆ యొక్క పేతురు భక్తునికి తోడుగా నిలిచినటువంటి స్త్రీగా మనకు కనబడుతున్నది. దేవుని నామానికి విధేయురాలిగా, దేవుని మాటకు విధేయురాలిగా మనకు కనబడుతూ వస్తున్నది. అందుకనే ఇక్కడ ఆమె పేరు ప్రత్యేకించి కేఫా భార్య అనని వ్రాసి ఉండవచ్చేమో. రెండో విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే విశ్వాసి అన్న మాటను మనము చూస్తూ వస్తున్నాం. ఈ లోకంలో మనము విశ్వాసులము అనని చెప్పుకుంటూ వస్తుంటాము. కొన్ని కొన్ని శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు మన విశ్వాసము సడలేటటువంటి పరిస్థితి ఉంటదేమో. కానీ దేవుని వాక్యము సెలవిస్తున్నట్లు విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు అని చెప్పి వాక్యము సెలవిస్తున్నటువంటి విధంగా యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆమె తెలుసుకుంది. అప్పుడే నిజంగా ఈయన నా రక్షకుడు, ఈయన ద్వారానే నాకు పాప విమోచన అని చెప్పి ఆయనను విశ్వసించిందిగా మనకు కనబడుతున్నది. ఉదాహరణకు మనకు అర్థమవడానికి యేసుక్రీస్తు ప్రభువారి మరణ పునరుద్ధానములు జరగకముందే ఆయన వెంబడించినటువంటి స్త్రీగా మనకు కనబడుతుంది. అలాగే మరణ పునరుద్ధానముల తర్వాత కూడా యేసయ్యను వెంబడించినటువంటి స్త్రీగా మనకు కనబడుతూ వస్తున్నది. కాబట్టి ఈమె విశ్వాసము చాలా గొప్పది. అందుకనే దేవుని వాక్యంలో ఉంటది కదా, మీరు చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్న మాటను లేఖనములో మనము చూస్తూ వస్తాం. కాబట్టి ఇట్టి సమయంలో ఆలోచన చేసినట్లయితే నిజంగా ఈమె చాలా గొప్ప విశ్వాసి. అందుకనే యేసుక్రీస్తుని తన ఇంట చేర్చుకున్నటువంటి దంపతులుగా మనకు కనబడుతూ వస్తుంటారు. యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూములో పరిచర్య స్థలముగా ఎంచుకున్నప్పుడు ఆ ఇంటికి వెళ్ళేవారు అన్న మాటను లేఖనంలో మనము చూస్తాం. అక్కడే అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేసినట్లు ఉదాహరణకు మనం చూసినట్లయితే పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని ఆ ప్రాంగణమంతయు ఆ బయట కూడా నిండిపోయిన వాకిలంతా కూడా ఎక్కువ జన సమూహముతో నిండినప్పుడు వారు లోపలికి వెళ్ళడానికి అవకాశం లేక ఆ ఇంటి పైకప్పు తెరచి ఆ యొక్క వ్యక్తిని ఇంట్లోకి దించిన పరిస్థితిని మనం చూస్తూ వస్తున్నాం. నిజంగా తన ఎంత గొప్ప విశ్వాసము కలిగింది, ఎంత గొప్ప భక్తురాలు అనేటటువంటి విషయము ఈ మాట ద్వారా మనకు అర్థమవుతున్నది. నా దేవుడు నిజంగా అద్భుతకుడు, నా దేవుడు రక్షకుడు. ఈయన ఇప్పుడు అద్భుతాలు చేస్తున్నారు, ఆ తర్వాత నా కోసం మరణిస్తారు, నా కోసం తిరిగి లేస్తారు అని చెప్పి విశ్వాసముతో నింపబడినటువంటి వ్యక్తిగా అనేకులు తన ఇంటికి వస్తున్నప్పుడు, అనేకులు యేసయ్యను వేడుకుంటూ వస్తున్నప్పుడు వారి స్వస్థతల గురించి, అనారోగ్య పరిస్థితుల గురించి, అంత మాత్రమే కాదు కుటుంబ పరిస్థితుల గురించి అనేకమైన విషయాలు దేవునితో పంచుకొనడానికి కేంద్ర స్థానముగా తన ఇంటిని ఇచ్చినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ వస్తున్నది. ఆ తర్వాత మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు మరణించిన తర్వాత ఆనాటి దినాల్లో నీరో చక్రవర్తి పరిపాలన చేస్తూ యూదులను ఎంతగానో చిత్రహింస పెట్టినటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ వస్తున్నాయి చరిత్రలో చూస్తే. అయితే ఆనాటి దినాల్లో ప్లేగు వ్యాధి విస్తరించడం చూడగలుగుతాం. ఆ ప్లేగు వ్యాధి విస్తరించినటువంటి సమయంలో ఆయన అనేకులను, యూదులను చెరపట్టి స్త్రీలని, పిల్లలని, గర్భిణీ స్త్రీలని, వృద్ధులని ఎవ్వరూ చూడకుండా ఎంతగానో చిత్రహింసలు పెట్టారు అని చెప్పి చరిత్రలో మనం చూస్తాం. ఎందుకు అలా చేశారు అని అంటే యూదుల నుంచే ఈ ప్లేగు వ్యాధి వచ్చింది అని చెప్పి ఆయనకు వర్తమానము అందించడాన్ని బట్టి. కానీ ప్లేగు వ్యాధి ఎలుకల నుంచి వస్తుంది అనేటటువంటిది మనకు తెలిసినటువంటి విషయం. ఆ సందర్భంలో పేతురు భక్తుని అలాగే తన భార్యను మనము చూసినట్లయితే చెరసాలలో వేశారు. ఆ చెరసాలలో వేసినటువంటి సమయంలో ఆమెనే ముందుగా తీసుకువెళ్ళటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. ఆమె ముందుగా తీసుకువెళ్తున్నటువంటి సమయంలో పేతురు భక్తుడు ఆమెతో చెప్పారంటండి, ఏమనంటే, నీవు ప్రభువుని జ్ఞాపకము చేసుకో, ఆయన మన కొరకు ఏ విధంగా శ్రమపరచబడ్డారో అంత మాత్రమే కాదు, ఆయన మన కొరకు ఏ విధంగా మరణించారో, ఆయన ఏ విధంగా తిరిగి లేచారో మనకు కూడా అటు నిరీక్షణ కలిగి ఉంది అని చెప్పి ఎంతగానో ధైర్యపరిచి ఉండవచ్చు. ఆయన చెప్పినటువంటి ప్రభువుని జ్ఞాపకము చేసుకో అని చెప్పినటువంటి మాట ఈనాటికి కూడా ఆ భక్తురాలి సమాధి మీద రాయబడి ఉన్నది అని చెప్పి మనము చూడగలుగుతూ వస్తున్నాం. కాబట్టి ఆలోచన చేసినట్లయితే ఈమె మరణ పునరుద్ధానముల తర్వాత, యేసే మరణ పునరుద్ధానముల తర్వాత కూడా ఎంతగానో విశ్వసించింది, తన భక్తిని కాపాడుకుంది. తను దేవుని కోసం హతసాక్షిగా, తన భర్త కన్నా తను ముందుగా హతసాక్షిగా చేయబట్టాన్ని మనము చూస్తున్నాం. ఇంత మాత్రమే కాదు, తను శిరచ్ఛేదనము చేయబడింది అని చెప్పి చరిత్రలో చూస్తాం. ఈ భక్తురాలి పేరు ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే చరిత్ర పుటములో ఆమె పేరు పెర్సిత్యువ అనేటటువంటిది చూడగలుగుతున్నాం. పెర్సిత్యువ గత వాక్యంలో మనము ధ్యానం చేస్తాం. ఎవరి గురించి అండి? రోమాపత్రిక 16వ అధ్యాయం 12వ వాక్యంలో చూస్తే అక్కడ పెర్సిస్ అనేటటువంటి వ్యక్తిని చూసాం. ఇక్కడ పేతురు భక్తురాలి భార్య పేరు పెర్సిత్యువ అనేటటువంటి మాటను మనము చూడగలుగుతూ ఉన్నాం.
కాబట్టి మనం ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, మన భక్తిని మనం ఎంతవరకు కాపాడుకొనగలుగుతున్నాం, మన భక్తిలో మన విశ్వాసాన్ని ఎంతవరకు కాపాడుకొనగలుగుతున్నాం, మన విశ్వాసముతో దేవుని కొరకు ఎంతవరకు మనం పని చేయగలుగుతున్నాము అనేటటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఇంత మాత్రమే కాదు, తను గొప్ప పరిచారకురాలిగా కూడా కనబడుతూ ఉన్నది. ఇందాకట చెప్పుకున్నట్లు యేసుక్రీస్తు ప్రభువారు తన ఇంటికి వచ్చినప్పుడు తనతో పాటు తన శిష్యులు, అలాగే బహుజన సమూహము ఆయన ఇంటికి వచ్చినప్పుడు కనీసం ఏం చేయాలండి, వాటర్ అయినా సిద్ధపరచాలి. ఇంతమంది వస్తున్నారు, నాకెందుకు ఈ ప్రయాస అనుకోలేదు, నా ప్రభువు కోసం నేను చేయాలి అని చెప్పి తను ప్రయాసపడినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ వస్తున్నాం. బహు ప్రయాస కలిగినటువంటి వ్యక్తిగా, వారందరికీ కూడా ఎంతో సదుపాయాలు చేసినటువంటి వ్యక్తిగా కూడా మనకు కనబడుతూ వస్తున్నది. కాబట్టి ఇటు సమయంలో ఆలోచన చేసినట్లయితే ఈమెలో శ్రేష్టమైన లక్షణాలు, ఆమె గొప్ప విశ్వాసి, భర్తకు లోబడినటువంటిది, అంత మాత్రమే కాదు పరిచర్య చేసినటువంటిది, దేవుని కోసం హతసాక్షిగా మార్చబడినటువంటి మొట్టమొదటి స్త్రీగా మనకు కనబడుతూ ఉన్నది. అంత మాత్రమే కాదు, తన జీవితాన్ని సార్థకము చేసుకున్నటువంటి వ్యక్తిగా కనబడుతున్నది. ఆ తర్వాత మనము చూసినట్లయితే తన భార్యను వెంట పెట్టుకుని పరిచర్య చేస్తున్నారు అనేటటువంటి మాట వాక్యంలో మనకు కనబడుతూ వస్తున్నది. ఆనాటి దినాల్లో పరిచర్య అంటే, సువార్త ప్రయాణాలు అనంటే అది సామాన్యమైనటువంటి విషయము కాదు. అయినప్పటికీ కూడా తాను తన భర్తతో కలిసి అనేక సువార్త ప్రయాణాలు కాలినడకన నడిచినట్లు, ఎంతో కొండలు లోయలు గల ప్రదేశాల్లో, అలాగే సముద్రంలో ఓడ ప్రయాణాలు చేస్తూ దేవుని సువార్తను ప్రకటించింది. ఆమె సువార్త వాక్యం ద్వారా ప్రకటించినట్లు మనకు తెలియదు, కానీ తన భర్తతో వెళ్ళింది అన్న మాటను మనం చూస్తాం. నేను అనుకుంటాను, లేఖనము సెలవిస్తుంది, వాక్యము లేకుండానే తన భర్తలను, క్షమించండి, వాక్యం లేకుండానే తన భర్తలను సత్ప్రవర్తన ద్వారా రాబట్టవచ్చు అని అదే పేతురు భక్తుడు మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో రాస్తున్నట్టు తన ప్రవర్తన ద్వారా ఆమె అనేకులను రాబట్టింది అని చెప్పి మనం చెప్పుకునవచ్చు. తన అలంకారం విషయంలో కానీ, తన మాట విషయంలో కానీ, తన లోబడేటటువంటి విషయంలో కానీ, తను విశ్వాసము చూపేటటువంటి విషయంలో కానీ, దేవుని పనిలో పాలు పంపులు పొందేటటువంటి విషయంలో కానీ ఎప్పుడూ కూడా అలు పెరగని యోధురాలుగా మనకు కనబడుతూ వస్తున్నది. కాబట్టి మన యొక్క జీవితాల్లో కూడా ఈ యొక్క తల్లిగారి వలె మనము కూడా మన జీవితాలను మలుచుకున్నప్పుడు మన యొక్క జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా, అనేకులకు మార్గదర్శకంగా, అంత మాత్రమే కాదు కానీ దేవుని కృపలో వర్ధిల్లుతూ మన కుటుంబాలను కూడా దేవుని సన్నిధిలో కట్టుకునేటటువంటి వారిగా ఉంటూ ఉంటాం. అట్టి కృపను ఈ మాటలు వింటున్న మనందరి జీవితాల్లో దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.